వాళ్ళు వేళ్ళు
నేను ఒంటరిగా ఈ అంతఃపురంలో ఉండలేను.
నువ్వే ఒక్కొని ఏముంటావు? నీకు పిచ్చి లేచింది, నాకు పిచ్చి లేచింది.
కాబట్టి
కరెంటు స్తంభాలు ఎప్పుడే
ఒక్కసారి ఈ ఉద్యానవనము చూడాలని నా కోరికుంది. ఒక్కసారి నా వనాన్ని చూడాలరా.
పోదామా?
వెళ్ళిపోదాం. రథం కట్టు, కట్టేసేయి.
చలో రథం పోతుందా? ఎక్కు.
వెళ్దామా? నడవవే నడవవే గుర్రమా నా జోడు టింగళ గుర్రమా, నడవవే నడవవే గుర్రమా నా జోడు టింగళ. ఏడేడు పద్నాలుగు లోకములు, ఏడేడు పద్నాలుగు లోకం ఎగిరి దునుకవే గుర్రమా, నీవెగిరి దునుకు గుర్రమా.
ఇక్కడ కరాని అయితే వచ్చినాం.
ఎక్కడికి రా?
అనంతరం ఆహా ఏం చక్కగా ఉన్నాయి పూలు, తెల్లగా పూలు
చూసావా ఏమి ఈ వన విహారము చూడనా మనస్సు ఆనందముగా తోచున్నదిరా.
తలుకు బులుకు అంటాను.
చల్లని వాతావరణములో.
ఆహా ఎంత చక్కని ఆనందం.
అదిగో ఎవరు ఎవరక్కడ ఎవరు
ఏమిలే అగా అగా
ఎక్కడి నుండియో గల్లు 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 అని మువ్వల సమ్మడి వినబడుతున్నదిరా. ఎక్కడిది?
ఎవరు నీకా? ఏ రాత్రిపూట తిరుగుతాయి కాశకాలు దయాలు దయాలు దయాలు. అయ్యా ఓయా పోదామా?
చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఈ ప్రేమ మారధులే ఈ జ్యోతి ఆరధులే పిలిచే నా మదిలో వలపే నీదే సుమా. తమ్ముడు
అక్కా
ఏరా ఏమైంది?
ఏమైంది?
ఇదిగో మనిద్దరం కలిసి వన విహారం వచ్చాము.
వచ్చిన
ఇక్కడ మనం ఆటలాడుకోవాలి, పాటలు పాడుకోవాలి, మల్లెలు తెంచుకోవాలి, విరజాజులు తెంచుకోవాలి, మాలలు అల్లుకొని తలలో ధరించుకోవాలి కదా.
అంతే వస్తా.
మరి నా వెంట వస్తావా? వెళ్దాం పద. రమణులార ఈ రమణీయం బగు సురవరమెల్లగ తరమగునే,
రమణీయమ్మగు
తరమగునే చెల్లి వశమగునే, ఆ తరమగునే చెల్లి వశమగునే.
ఆ రమణులార ఈ రమణీయంబగు సురవరమెన్నగ తరమగునే.
రమణులారయి రమణీయం సురవరమెన్నగ తరమౌనే.
తాతయ్య, మనం అన్నంత మాత్రం వనానికి వచ్చాము, పూలు తెంచుకున్నామా? మరి నీ దగ్గర ఏముంది, నా కాడ ఏముంది, ఎలా తెంచాలి చెప్పవా నాకు?
ఇదేంటిది ఇది?
ఇదా పూల తొట్టి.
చూడలేదు. ఒక నూట యాభై అయితే నిండుతుంది.
అవును, నువ్వేం తీసుకొచ్చావు మరి?
రమణ,
నాదా? నాదొకటి గుల్ల,
గుల్ల, నాదే గంప.
ఇది గంప.
అందులో పూలు తెంచండి, తొందరగా మనం వెళ్ళిపోదాము.
సరే పట్టుకో.
వెళ్దామా?
ఎవరి శృంగార లలామ? స్త్రీయా లేక అతిలోక సుందరియా?
ఇక కలుపుకుంటాడు కానీ నిన్ను.
ప్రధాని, ఎవరక్కడ గల్లు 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 అనే శబ్దము వినవస్తున్నది?
ఏమో అది
ఎవరురా?
ఏమో
ఒక్కసారి చూసిరమ్ము.
మరి ఇప్పుడు ఈ రాత్రి తిరిగితే అవి తీసుకుపోయి చెట్టు త్వరలో పెడితే
ఏయ్, మీరెవరురా?
ఎవరు మీరు?
మీరెవరు?
మాది లోదొండపురి పట్టణం.
ఆహా,
మేము బ్రాహ్మణులం.
మీరా?
మా ప్రా మా ప్రాస్తుడు అక్కడ ఉన్నాడు.
వామ్మో, ఆయన ప్రాస్తుడా? నీ ముఖంలో చెప్పు. నేను చూస్తే ప్రాస్తుని లెక్క నువ్వు ఉన్నావు, అతను రాజు లెక్క ఉన్నాడు.
ఎవరు ఆయననా? ఏ లేదు, నేనే.
మీ ఎవరు తెలుసునా? నా పేరు భోగమ్మ కళావతి అంటున్నారు. ఈ వనానికి వచ్చాము కదా పూలు తెంచుకోవడానికి.
అవునా? అంటే మా వద్దని చెప్పత్తా
వెళ్ళి చెప్పురా.
నడిగనా
అన్నా,
తప్పిదారి. అయ్యో మాట సోపతున్నప్పుడు ఏదన్నా అత్తనే ఉంటుంది. అయితే వాళ్ళు ఎవరు అనుకుంటాను?
ఎవర్రా?
భోగం కళావతి అట.
ఓహో, భోగమా కళావతి అనగానే నా మనస్సు ఉర్రిల్లురుతుందట.
అయితే ఏం చేస్తావు మరి? ఏం చేస్తావు
నువ్వు ఇక్కడ ఉండరా, నేను చూసేస్తా.
అంటే అయిపోయిందా నా పని? గింత ఇక ఏ
ఉండరా, ఆగరా, నువ్వు ఆగరా.
కలుపుకోపో మరి.
ఏమి ఈ చెలీమని నడక? అంత చందములను చూడ ఆ చంద్రుడి మించుతున్నదే. బంగారానికి జీవము పోసి
బంగారానికి జీవము పోసి
భగవంతుడు నిన్నంపించినాడా, బంగారానికి జీవము పోసి.
భగవంతుడని పంపించినాడా బంగారానికి
నడకలోనే నాట్యము చేసే,
నడకలోనే నాట్యము చేసే,
నడకలోనే నాట్యము చేసే
నడకలోనే నాట్యము చేసే
కల అంతవా నీ నడకేమిటే బంగారానికి.
ప్రాణము పోసి భగవంతుడు పంపించినాడే బంగారానికి ప్రాణము పోసి.
బంగారంతో విగ్రహములు చేసి దానికి ప్రాణము పోసి ఈ ప్రతిభను పంపించాడా ఏమిటి? ఇంత అందకతేయ
ఎవరు మీరలు ఈ తెంచుటకును పూబోనులున్న చోట పొలుకొందు ఈ మాట.
ఇంతటి
ఎవరు మీరలు ఏ చెంచుటకును పూలున్న చోట కొలకొండ ఈ మాట.
పరమసీమలో ఆటలాడగను చోరుని వల్లే నీవు ఉన్నావు ఇకలావు.
పరమసీమలో ఆటలాడగా వలె నీవు ఉన్నావు ఇకలావు,
ఉన్నావు ఇకలావు. చూడండి ఆర్య, ఒంటరిగా జంట లేకుండా వెళ్ళే వచ్చే ఆడవారిమే. నీవు చూస్తుండవా చోరునివా దొంగవా? ఎందుకు నా వద్దకు వచ్చి ఎవరిని మాట్లాడుతున్నావు?
ఈ యువతీ లలామను మందలించిన తప్పుగా భావించదు కదా. ఏది ఏమైనను
తప్పు కాదా మందలించడంలో?
ఈ ఈ యువతి లలామను మందలించడమే ఉత్తమము. ఎవరి దానవే చలి, ఎవరి దానవే చలి, ఎవరు నీ తల్లిదండ్రి వంటి అయి ఈ వనభూములందిరుగా ఏటికి నిల్గనినంతలోనా ఈ పువ్వులు కాడు బాణముల్ పొందున తాగియు వెల్చుచుండే. ఏయ్ ఓ నవముఖముదాన దయనాపై నుంచి వచించవేసకి ఆ కనకాంగి ఎవ్వరే శృంగారవనములోన, కనకాంగి ఎవ్వరేని.
శృంగారవనములోన కనకాంగి ఎవ్వరేని.
పనిబోటి తిరుగుటకు పని ఏమో సరిపావే కనకాంగి ఎవ్వరే.
శృంగారవనములోన కనకాంగి ఎవ్వరేని.
బయట పోతాం, బయట గటు కొంచెం గటు చీకటి ఉన్నది అక్కడ.
ఎవరు నీవు?
దానికే పోతా వస్తారు తప్పుడేగా.
ఎవరు దానవు? నా వరములో తిరుగుటకు గల కారణమేమి? ఎవరు నీవు?
బండి ఇస్తున్నావా?
ధరను సురవర్య వేశ్య తనయాను నేనికా ధరను సురవర్య వేశ్య.
తనయాను.